దేశంలోనే ఎప్పుడూ లేదు, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎప్పుడూ లేదు. తన వచ్చిన శాలరీలోంచి తల్లిదండ్రులు లేని పిల్లలకి నెలకి 5,000 రూపాయలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఏంటంటే మనం 42 మందికి ఇవ్వడం, ఇది దేశవ్యాప్తంగా కూడా చాలా ఇన్స్పిరేషన్ ఇస్తుంది అనమాట.
చదువుకది అది చాలా యూజ్ అవుతుంది, ఫీజుకది. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మా ఎమ్మెల్యేగా అవ్వాలని కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు రాకముందు ఈ 5,000 ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ ఆర్థికంగా చాలా సహాయపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి చాలా కృతజ్ఞతలు.
పిఠాపురం మండలానికి ఎమ్మెల్యేగా ఉన్నారండి పవన్ కళ్యాణ్ గారు. మాకు ఈ ఎమ్మెల్యేగా రావటానికి ఎంతో మాకు హృదయం పొంగిపోతుందండి. అయినా ఇంత పరిపాలన చేసినట్టు ఎవరు చేయలేదండి. ఎన్నో రాజకీయాలను చూసామండి. ఇలాంటి పిల్లల్ని చేరదీసి తన కష్టాజీతం ఈ పిల్లలకి ఎట్టాలని చూస్తున్నాడంటే ఆయన మహానుభావుడు అండి. ఇలాగ ఉపయోగపడుతుందండి మాకు. ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఇంత లబ్ధి పొందుతున్నామండి ఆయన ద్వారా. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని మేము కోరుకుంటున్నామండి.
సల్మాన్ రాజ్ అండి, మాది వన్నపూడి. మాకు ఇలా పవన్ కళ్యాణ్ గారు నెల నెల 5,000 పంపిస్తున్నారు. మాకు ఈ 5,000 ఎలా ఉపయోగిస్తున్నాం అంటే మాకు స్కూలు ఫీజు కానీ, స్కూల్ బుక్కులు కానీ, స్కూల్కి ఇలా వాడుతున్నాం. మాకు కళ్యాణ్ గారికి చాలా ధన్యవాదాలు.